టెర్రీ, ఈ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మన రిసార్ట్లోనే ఉన్నారు.
ఇలా మీరు హాయిగా మెక్కుతూ కూర్చున్నారే, ఆయన తిన్నారా లేదా అని కొంచెమైనా ఆలోచించారా?
నువ్వెందుకు ఆలోచిస్తున్నట్టు?
ఆయన మనకోసమే కదా ఇంతలా కష్టపడుతున్నారు.
ఇంత చేయడం తెలిసినంత తినడం తెలుసు, నువ్వు తిను. ప్రేమను కాసేపు పక్కన పెట్టి పిల్ల గురించి మాత్రం ఆలోచించు.
బయట కూర్చోండి.
తప్పకుండా వీళ్ళు ఈ పని చేసుంటారు. ఎవడో ఒకడు వీళ్ళ చేత చేయించాడు.
వీడై ఉంటే వీడు వచ్చిన రోజు నుంచి ఇక్కడ ప్రతిదీ తప్పుగా జరుగుతోంది.
అయితే వాడిని కూడా లంచ్కి రమ్మను.
సెట్.
ఒక అమ్మాయిని లాగిపెట్టి కొడితే అందరూ అటువైపేగా చూస్తారు. అది మానేసి సూప్ తాగుతూ ఉంటే ఆయనకి మన మీద డౌట్ రాదు.
ఇలాంటి చేతకాని వాళ్లతో నువ్వు నా డైనింగ్ టేబుల్ వరకు వచ్చావంటే నువ్వు ఎంత పెద్ద క్రిమినల్ అయి ఉంటావు.
ఒకవేళ నేను నిజంగానే పెద్ద క్రిమినల్ అయ్యుండి అది తెలియక మీరు నన్ను చంపి నేను చచ్చాక మా వాళ్ళు వచ్చి మీ అందరినీ చంపేస్తే అప్పుడేం చేస్తారు మీరు?
చిన్న పిల్లాడ్లా ప్రతిదీ నమ్మేస్తాననుకున్నావా?
ఏ ఇన్నాళ్ళు నమ్మారుగా. ఏ మహాలి, ఇప్పుడు అన్నీ కన్ఫర్మ్ అయ్యాక నమ్మరంట.
నాకేం అర్థం కాలే.
అదేం లేదు, నిన్ను మోసం చేసినట్టే ఇతన్ని మోసం చేశాను. నువ్వు కనిపెట్లా, ఇతను కనిపెట్టేశాడు.
మోసం చేసావా? రే గిరి.
ఏయ్, రాత్రి ఇద్దగా చెప్పాను, ఇప్పుడు ఎందుకు అమాయకంగా పోసిస్తానా? ఇప్పుడైనా క్లియర్గా ఫాలో అవ్వు, బుర్రట్టు కొంచెం.
అయితే మరి సుమతి?
సుమతి గోమతి అంతా ప్లానే. పెప్పరు లాస్ట్ సప్పర్, అది మెక్కి సావు.
పర్లేదే, కళ్ళల్లో భయం కనిపిస్తోంది. కంగారు పడకు. I will not kill her, she's business. కానీ మీ అందరినీ చంపేస్తాను. నువ్వు అనుకున్నట్టు చంపను, నా స్టైల్లో చంపుతాను.
ఇంకా ఎంత దూరం ఉంది? వాంతి వచ్చేలా ఉంది, అందుకే. నిమ్మకాయన్నా ఉందా?
ఇదంతా నా వల్లే కదమ్మా. అందరినీ వెళ్ళి సారీ అడిగొస్తాను. ప్లీజ్. సారీ నా వల్ల.
ఒక్క నిమిషం అమ్మా, నువ్వు నాకు సారీ చెప్పనక్కర్లేదు. ఎందుకో తెలుసా? ఎంతైనా నువ్వు సుమతి కూతురువి.
Okay uncle.
Uncle అంటే అర్థం చెప్పనా? వాళ్ళ అమ్మకి తమ్ముడు. నీకోసం ఎన్ని తన్నులు తిన్నాను రా, 2 సార్లు చచ్చేంత పని అయింది. నీ మాట వచ్చాను చూడు.
నేనేనమ్మా నిన్ను సారీ అడగాలి. నిన్ను కాపాడే మిషన్లో నేను ఫెయిల్ అయ్యా. ఒక పోలీస్గా,
రాయ్, చిన్నపిల్లకైనా నిజం చెప్పరా?
ఒక ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్గా నీ ముందు తల వంచుకొని కూర్చున్నానమ్మా.
అంకుల్,
యాసీ నోర్మే, అంకులు పెంకులు అంటూ. అమ్మా నాన్న వచ్చే వరకు స్కూల్లో వెయిట్ చేయలేవా? నీ పాటికి బయలుదేరి వచ్చేసావు. నిన్ను ఎవడో ఎత్తుకుపోతాడు, నిన్ను కాపాడడానికి వాడు నన్ను ఎత్తుకొస్తాడు. ఇప్పుడు ఎవడో ఒకడు అందరినీ ఎత్తుకుపోతున్నాడు. మొహం చూడు మొహం. సారీ బూరి మనకేం దారి. చి ప. ఇంటికి వెళ్ళి 6 నెలలు అవుతుంది.
నువ్వు వీళ్ళలాగే అనుకుంటున్నావు కదా స్కూల్ నుంచి ఎందుకు వచ్చేసానంటే. మా ఇంట్లో నేను తప్ప నీకు ఇంకెవ్వరూ సపోర్ట్ చేయరు. నువ్వు మీ అమ్మ వాళ్ళతో వచ్చినప్పుడు నేను ఉండాలి కదా.
నేను నిన్ను వెతుక్కుంటే ఎందుకు వచ్చానో తెలుసా అమ్మా?
తెలుసు, మినీ కోసమే కదా.
కాదు, నీ కోసం.
నిజమేనా?
నువ్వంటే నాకు చాలా ఇష్టం రా.
Thanks.
ఓ కాల్చే ప్లాన్లో ఉన్నారా? పర్లేదు, నిప్పులో కాలి మండే జ్యోతిలో ఐక్యమే మన సదాలాగా తక్కి చిక్కు తక్కి జిమ్ తక్కి చిక్కు తక్కి జిమ్ చక్ చక్ చక్. ఎక్కడికి తీసుకొచ్చి నిలబెట్టావో చూసావా? రేయ్ నువ్వేంట్రా రెండు రెండు కట్టెలు తెస్తున్నావు? నాలుగు నాలుగు తెచ్చి తగలట్రా. నువ్వు కాల్చేలోగా ఎండలో పడి ఇక్కడ నేనే పోయేలా ఉన్నాను. ఈ డ్రాయర్ ఒకటి టైట్ అయిపోయింది.
ఇక్కడ రెండు పెట్టు.
తమ్ముడు ఒక చెయ్యి గట్టిగా కట్టు, సముద్రంలో పడిపోగలను.
రేయ్ ఉండ్రా.
రీమ్యాచ్ అంటాడేమో, ఈసారి ఎలా ఎరగతీస్తానో చూడు.
ఇన్ని రోజులు నా కోసం నేనేమీ అడగలేదు. ఇప్పుడు నాదొక రిక్వెస్ట్ ఉంది.
అన్నయ్య, నా కోసం ఒకే ఒక్క హెల్ప్ చేస్తావా అన్నయ్య?
ఈ సిచ్యువేషన్లోనా?
నువ్వు అటువైపు వెళ్ళి వరుణ్ ఇటువైపు పంపించన్నయ్య.
అయ్యా,
నా కోసం ఈ మాత్రం హెల్ప్ కూడా చేయవా?
ఏమ్మా, నన్ను నిలువునా సిలువేసేశారు. ఈ టైంలో అట్టెళ్ళు ఇట్టెళ్ళు అంటున్నావే, మనస్సాక్షి ఉందా? గమ్మునుండవే.
సరే అన్నయ్య, పోనీ వరుణ్ ఇటు రమ్మని నువ్వు అటు వెళ్ళిపో అన్నయ్య.
వాడిని ఏమైనా పట్టె మంచం మీద పడుకోబెట్టారా? వాడిని పట్టుకొని కట్టి పడేశారు. అయినా చచ్చే ముందు కూడా నీకు ఇంత రొమాన్స్ అవసరం అటే? డెత్ బెడ్లో ఉన్నానమ్మా, ఇరిటేట్ చేయమాక.
బేగంపేటలో ఉన్నావా?
ఓ జీసస్, సరే చూసి తగలడు.
నీ జుట్టు అడ్డంగా ఉంది.
ఇప్పుడు జుట్టు పీకించుకునేంత టైం లేదు. ఆడెంత కనిపిస్తే అంత మాట్లాడుకోవే, పిచ్చి మాలోకం.
వరుణ్, నేను మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టాను వరుణ్, నన్ను క్షమించండి.
భయపడకూడదు చిన్ను, ఎప్పుడు ధైర్యంగా ఉండాలి. అమ్మా నాన్నల బ్లెస్సింగ్స్ ఎప్పుడు నీకు ఉంటాయి.
చిన్ను, అమ్మ నాన్న కాల్పేటప్పుడు కళ్ళు మూసుకో, చెవులు కూడా మూసుకో. నేను బాగా బాగా గట్టిగా అరుస్తాను, భయపడకే.
ఏయ్, పెట్రోల్ తీసుకురండి. రెడీ.
వెళ్ళి డాడ్ని పిలుచుకురా.
Headshot! What the hell?
ఈ ఆపరేషన్ కోసమే ఆ ఆపరేషనా? ఓ.